పాపా.
డాడీ, నేను కూడా స్కూల్కి రెడీ అయిపోయాను, పద వెళ్దాం.
గ్రేట్ బంగారం, పద.
ఏమండి ఏమండి, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
చెప్పవే.
ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత మా నాన్నతో ఆ ల్యాండ్ గురించి మాట్లాడండి. మా నాన్న వాళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారు, మీరే తీసుకోవాలి ఆ ల్యాండ్ ఎలా అయినా.
ఇప్పుడు ఆ ల్యాండ్ మనం తీసుకోవడం వల్ల చాలా అమౌంట్ హోల్డ్ అయిపోతుంది.
ఏంటండి, నా ఫ్యామిలీ ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోరా?
మీ ఇంటికి ఏదో ఒక రూపంలో మనం మనీ హెల్ప్ చేస్తూనే ఉన్నామే, కానీ ఇది చేయడం వల్ల చాలా బల్క్ అమౌంట్ హోల్డ్ అయిపోతుంది.
ఛీ, మిమ్మల్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది నాతో పాటు నా ఫ్యామిలీకి కూడా అండగా ఉంటారని. ఇలా సెల్ఫిష్ లాగా మీ గురించి మాత్రమే, మీ ఫ్యామిలీ గురించి మాత్రమే చూసుకుంటారని కాదు.
నాకు ఫ్యామిలీ ఎక్కడిదే, అందరినీ వదిలేసి నీకోసమే వచ్చేసా కదా.
అందరినీ మీరు వదిలేయగలిగారు, కానీ నా ఫ్యామిలీ మాత్రం మీరే దేవుడు అనుకొని మిమ్మల్ని హెల్ప్ అడుగుతుంటే మీకు బాగా కళ్ళు నెత్తకెక్కాయా?
మమ్మీ, ఎందుకు డాడీని రోజు తిడుతుంటావు? గమ్ముగా ఉండలేవా?
ఏమే నిన్ను?
ఏడవద్దు నాన్న, ఎవరన్నా చూసారనుకుంటే నిన్ను బ్యాడ్ అనుకుంటారు. స్కూల్కి వెళ్ళడం ఇష్టం లాగా ఏడుస్తున్నామని.
మమ్మీ చాలా బ్యాడ్, నేనేం తప్పు చేశాను డాడీ?
నీదేం మిస్టేక్ లేదు నాన్న, మీ అమ్మకి అప్పుడప్పుడు మెంటలెక్కద్దంతే. మీ అమ్మ కోపం వచ్చినప్పుడు ఎలా ఉంటుందో చూడు, ఇదిగో చూడు.
నువ్వు ఇంకా స్కూల్కి వెళ్ళు నాన్న, నేను సాయంత్రం వచ్చి పిక్ చేసుకుంటాను.
సరే పిన్ని. పిన్ని, మా ఫ్రెండ్స్ అందరినీ వాళ్ళ మమ్మీయో డాడీయో వదిలిపెడుతున్నారు, కానీ ప్రతిరోజు నన్ను మాత్రం నువ్వే ఎందుకు వదిలిపెడుతున్నావు? మా మమ్మీ డాడీ ఎప్పుడు వస్తారు? నన్ను స్కూల్లో ఎప్పుడు వదిలిపెడతారు?
నాన్న, నువ్వు బాగా చదువుకొని పెద్దయ్యాక మంచి డాక్టర్ అవ్వాలి. నువ్వు మంచిగా డాక్టర్ అయ్యావనుకో, అప్పుడు మా అక్క బావలాగా ఎవరూ అంత తొందరగా దేవుడి దగ్గరికి వెళ్ళరు. సరేనా? నువ్వు బాగా చదువుకుంటే మమ్మీ డాడీతో మాట్లాడొచ్చు మనం.
బాయ్ పిన్ని.
Bye daddy.
Bye mummy.
Hello, వస్తున్నాను మేడం, బయలుదేరుతున్నాను. నమస్కారం మేడం.
వంటింట్లో అన్ని రెడీగా ఉన్నాయి, వెళ్ళి వంట చేసేసేయండి.
Okay madam.
ఆమా ఏమంటాడు మా, నీ మాట కాదని చేసుకున్నందుకు నాకు తగిన శాస్త్ర జరిగిందిలే. అటు మిమ్మల్ని సంతోషపెట్టలేకపోతున్నాను, ఇటు ఈ ఇంట్లో నేను సంతోషంగా ఉండలేకపోతున్నాను. అలా సరదాగా బయటికెళ్ళి ఎన్ని రోజులైందో తెలుసా? ఆ చూసుకుంటున్నాడు. ప్రేమ ఒకటే ఉంటే సరిపోదు కదమ్మా. మీ పెద్ద కొడుకు ఇంకా ఎదగాలనే ప్రయత్నంలోనే ఉన్నాడు. మరి మిమ్మల్ని నేనైనా చూసుకోవాలి కదమ్మా. అంతగా నీ అల్లుణ్ణి వెనకేసుకొని రాబాక. ఫోన్ పెట్టు నువ్వు.
మేడం, వంట మొత్తం చేసేసాను మేడం.
చాలా త్వరగా చేసేసారండి. ఒక్క నిమిషం, పేమెంట్ యాప్లో చేసేస్తాను. ఇద్దండి, ఈ టిప్ తీసుకోండి.
Thank you madam.
Daddy.
Mummy.
నా బంగారం వచ్చేసింది, వచ్చే వచ్చే వచ్చే.
ఏంట్రా కొత్తగా మమ్మీ అని పిలుస్తున్నావు?
అందరి పేరెంట్స్ మమ్మీయో డాడీయో వస్తుంటారు, అందుకని ఇంకటి నుంచి నేను మమ్మీ అనే పిలుస్తా.
సరే దా ఎక్కు.
పద డాడీ వెళ్దాం.
దిగు నాన్న.
మమ్మీ, మాకు 2 డేస్లో సమ్మర్ హాలిడేస్ ఇస్తున్నారు. అందరూ వాళ్ళ వాళ్ళ ఊర్లకు వెళ్తున్నారు. మరి మనం ఎక్కడికి వెళ్దాం?
మనం కూడా ఎక్కడికైనా వెళ్దాం నాన్న, ప్లాన్ చేసి చెప్తాను.
అయితే అమ్మ నాన్న దగ్గరికి వెళ్తాను. ఏమైంది మమ్మీ, మా హాలిడేస్ అప్పుడు కూడా వాళ్ళు రారా?
మీకు ఇక్కడ హాలిడేస్ ఇచ్చారు కదా, అక్కడ మమ్మీ వాళ్ళకు కూడా హాలిడేస్ ఇవ్వాలి కదా నాన్న.
ఏమో, నేనంటే మమ్మీ డాడీకి ఇష్టం లేనట్టుంది.
అలా ఏం లేదు నాన్న, మమ్మీ వాళ్ళకి నువ్వంటే చాలా ఇష్టం.
మరి ఇష్టం ఉంటే నా కోసం రావాలి కదా.
అలా కాదు నాన్న, మమ్మీ వాళ్ళు అక్కడి నుంచి రావాలంటే వాళ్ళకి చాలా కష్టం.
ఇష్టం ఉండి రావాలనుకుంటే నా కోసం ఎంత కష్టమైనా వస్తారు.
ధ్వని, ఏమైంది బంగారం, మమ్మీ దగ్గరికి రాకుండా అలా వెళ్ళిపోతున్నావు?
మమ్మీని కొట్టలేను కదా, అందుకే డోర్ వేసుకుంటున్నాను.
నీకు శారీ తెచ్చానే.
కాకా పట్టడం స్టార్ట్ చేశారా? పొద్దున గొడవ పెట్టుకొని ఇప్పుడు చీరిస్తే చల్లారిపోతాను అనుకుంటున్నారా?
ఈ చీర నేను నీకు తెచ్చింది కాదే, మా ఆఫీస్లో వాళ్ళు వాళ్ళ వాళ్ళ భార్యలకి ఇమ్మని ఇచ్చారు. వాళ్ళకి తెలుసు కదా మేము అక్కడ ఎంత టెన్షన్ పడుతూ ఉంటాము. మిమ్మల్ని కూల్ చేయడం కోసం ఇలాంటివి ఇచ్చి పంపుతుంటారు. ధ్వని రెడీ అయ్యరా నాన్న, భోంచేద్దాం.
సరే డాడీ.
ఇదిగో నాన్న తిను.
చీ, యాక్ బాలేదు.
అయ్యో స్మెల్ వస్తుంది. ఇప్పుడు పండుగాడికి ఏం తినిపించాలి? 20 రూపీసే ఉన్నాయా? పండు పద పానీపూరి తిందాం.
సూపర్.
2 ప్లేట్ పానీపూరి ఇవ్వండి.
తింటారు కదమ్మా?
అవును తింటామండి. అయ్యో మొత్తం నేను తినేస్తే వీడికి మళ్ళీ ఆకలేస్తుందేమో. కడుపు నిండిందా నాన్న?
నిండింది, ఇంక చాలు. రేపు కూడా ఇదే తింటాను.
అలా తినకూడదు నాన్న, తప్పు. డైలీ అలా తినకూడదు. ఇంకెప్పుడన్నా తిందాం సరేనా? పద.
రా నాన్న కూర్చో.
తినండి. తిన్నానా?
చాలా అద్భుతంగా చేసావే.
చాలా బాగుంది మమ్మీ ఫుడ్.
చాలా బాగుంది నిజంగా. నువ్వు కోపంలో ఉంటే ఇంత అద్భుతంగా చేస్తావా?
చాలే తినండి.
ఎవరు చేశారు మమ్మీ ఫుడ్?
ఎవరు చేయడం ఏంది నాన్న, అమ్మే చేసి ఉంటుంది.
నాకు రోజు స్కూల్కి ఫుడ్డే పంపి మమ్మీ, చాలా బాగుంది.
ఏం ఆలోచిస్తున్నావే? తనకు రోజు క్యారేజ్ అంటే ఇదే పెట్టు.
అంటే రోజు ఈ ఫుడ్ చేస్తే ఏం బాగుంటుందండి?
వాళ్ళు తినేది అంతంత మాత్రమే, వాళ్ళు అడిగింది పెట్టాలి కానీ నువ్వు అనుకున్నది చేస్తే ఎట్టా? నేను చేపిస్తా నాన్న, నువ్వు గమ్ముగా తిను.
అయ్యో ఏంటి ఆగిపోయింది? స్టార్ట్ అవ్వట్లేదే. ఆగిపోయింది పండు, పెట్రోల్ అయిపోయిందిరా. సరే దిగు ఒక నిమిషం. అయ్యో స్టార్ట్ అవ్వట్లేదే, వీడి స్కూల్కి లేట్ అయిపోతుంది. ఏం చేయాలి?
ఆటో కూడా ఏం దొరకట్లేదే. హలో, కొంచెం పెట్రోల్ అయిపోయింది, తీసుకొస్తావా?
డాడీ ఒక నిమిషం కారాపు.
ఏమైంది నానా?
ఏమైంది పండు?
అరే ఉమాలా ఉంది, చాలా రోజులైంది ఉమాని చూసి.
బైక్ లో పెట్రోల్ అయిపోయింది. మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసింది, తీసుకొస్తున్నాడు.
అయ్యో, నీకు స్కూల్కి లేట్ అయిపోతుంది కదా, పద మా కార్లో వెళ్దాం.
పర్వాలేదులేమ్మా, నేను వచ్చి వదిలిపెడతాను.
ఉమా, చాలా రోజులైంది ఉమా నేను చూసి, ఎలా ఉన్నావు?
ఉమా మా అక్కండి, నేను వాళ్ళ చెల్లెల్ని.
అవునా బాబు, నేను కార్లో తీసుకెళ్తాలేండి.
అయ్యో, మీకెందుకండి ఈ శ్రమ?
మమ్మీ, నేను కారులో వెళ్ళిపోతాను మమ్మీ.
లేట్ అయిపోతే స్కూల్ టీచర్స్ వాడినే తిడతారు కదండి.
పద మా కార్లో వెళ్ళిపోదాం.
పండు,
మీరేం కంగారు పడకండి, బాబు నేను చాలా జాగ్రత్తగా స్కూల్ దగ్గర వదిలిపెడతాను.
చాలా thanks అండి.
ఏం పర్లేదండి, సేమ్ ఉమాలానే ఉంది.